చేస్తాం. చేసి మీ యొక్క ఆలోచనల్ని మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా తీసుకొని పార్టీ అధిష్టానానికి చేయాలన్న ఆలోచన చేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగిందన్న విషయాన్ని బ్లాక్ కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయాలి. అదేవిధంగా మండల కాంగ్రెస్ కమిటీని కూడా ఏర్పాటు చేయాలి. పార్టీ యొక్క అధిష్టానం యొక్క ఆలోచన చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరితో కూడా తెలియజేస్తూ ఇందుకు కొన్ని నిబంధనలు కూడా పార్టీ పెట్టడం జరిగింది. ఎవరైతే రెండు వేల పదిహేడు సంవత్సరానికంటే ముందు కాంగ్రెస్ దశ దిశ మాకందరు కూడా చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఆ విషయంతో పాటు విషయాన్ని మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆ రోజున్న పరిస్థితి తెలుసు. మంత్రులుగా చేసిన వాళ్ళు పార్టీ ఇడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్యేలుగా గెలిచిన వాళ్ళు పార్టీ ఇడిచిపెట్టి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళు మళ్ళా ఈ రోజు మన పార్టీలో చేరారు. అంటే ఆ రోజు మేమిద్దరం పార్టీని పట్టుకొని నిలబెట్టినందుకే ఈ రోజు వాళ్ళందరూ కూడా చేరే విధంగా పరిస్థితి వచ్చిందన్న విషయాన్ని కూడా మనం అందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాన్ని కాపాడుకోవాలంటే మీనాక్షి నటరాజన్ గారి ఆలోచన విధానంతో రాహుల్ గాంధీ గారు ఏకీభవించి ప్రతి పల్లెలో కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్రామ కమిటీని బలోపేతం చేయాలి, మండలంలో కూడా బలోపేతం చేయాలి, జిల్లాలో కూడా బలోపేతం చేయాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క జిల్లా స్థాయి మీటింగ్ ఈ రోజు ఇక్కడ పెట్టడం జరిగింది. ఈ మీటింగ్ అయిన తర్వాత నియోజకవర్గ స్థాయి మీటింగ్లు కూడా పెడతాం. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా నియోజకవర్గ స్థాయి కాంగ్రెస్ పార్టీ మీటింగ్లు పెట్టి అదే రోజు మండల స్థాయి మీటింగ్ కూడా సుదీర్ఘంగా ప్రతి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని ఆధ్వర్యం లోపల మండల కమిటీ మీటింగ్ కూడా అక్కడే ఏర్పాటు చేస్తాం. చేసి మీ యొక్క ఆలోచనల్ని మీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా తీసుకొని పార్టీ అధిష్టానానికి తెలిపి ఏ విధంగా కార్యకర్తల్ని బలోపేతం చేయాలి, కమిటీలను బలోపేతం చేయాలన్న ఆలోచన చేయడానికే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము ప్రారంభించడం జరిగిందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఇందులో భాగంగా బ్లాక్ కాంగ్రెస్ కమిటీని ఏర్పాటు చేయాలి, అదేవిధంగా మండల కాంగ్రెస్ కమిటీని కూడా ఏర్పాటు చేయాలి. ఇది మనకి ఇచ్చినటువంటి మొట్టమొదటి టాస్క్. తర్వాత రెండవ టాస్క్ ఏంటంటే నియోజకవర్గ స్థాయి లోపల ఒక మీటింగ్ చేయాలి. అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఉన్న మండల కమిటీలను కూడా పునర్వ్యవస్థీకరణ చేయాలి. అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా కమిటీలు ఏర్పాటు చేయాలని పార్టీ యొక్క అధిష్టానం యొక్క ఆలోచన చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీ అందరితో కూడా తెలియజేస్తూ, ఇందుకు కొన్ని నిబంధనలు కూడా పార్టీ పెట్టడం జరిగింది. ఎవరైతే రెండు వేల పదిహేడు సంవత్సరానికంటే ముందు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్లకు మాత్రమే ఈ యొక్క మండల అధ్యక్షులు కానీ జిల్లా అధ్యక్షులు కానీ పార్టీ అవకాశం కల్పించాలని చెప్పి కూడా మీనాక్షి నటరాజన్ గారు దశ దిశ మాకందరికి కూడా చేయడం జరిగిందన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా ఆ విషయంతో పాటు మన కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే అంకిత భావంతో పనిచేస్తున్నారో అలాంటి వాళ్ళకందరికీ కూడా వాళ్ళ వయసు పెరిగి మూడు సంవత్సరాలు అయినా సరే వారిని గౌరవప్రదంగా ఇంకా వేరే అవకాశాలు చాలా ఉన్నాయి. జిల్లా కాంగ్రెస్ లో తీసుకోవచ్చు. ఫ్రంటల్ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి మన దగ్గర. ఎస్సీ సెల్ ఉంది, ఎస్టీ సెల్ ఉంది, బీసీ సెల్ ఉంది, మైనార్టీ సెల్ ఉన్నది, ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. రేపు జరగబోయేటటువంటి ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. మండల ప్రజా పరిషత్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఇంకా మున్సిపల్ చైర్పర్సన్స్ కావచ్చు. కాబట్టి ఎవరిని కూడా పని చేసిన వాళ్ళను తక్కువ చేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు అన్న విషయాన్ని కూడా మీ అందరు కూడా తెలియజేస్తూ వారికి అక్కడ కూడా అవకాశం కల్పించబడుతుంది యోగ్యులైన వాళ్ళకందరికీ కూడా అన్న విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మనకందరికీ బాగా తెలుసు, గత గత పదేళ్ల సమయం లోపల మన వికారాబాద్ జిల్లాని అంధకారంలో బీఆర్ఎస్ పార్టీ వేయడం జరిగింది. మన దగ్గర మేము ప్రసాద్ కలిసి అప్పుడు మన వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్ లోపల ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ వరకే రాజశేఖర రెడ్డి గారు ఇస్తే బ్లాక్ గ్రౌండ్ లో మీటింగ్ లో రాజశేఖర రెడ్డి గారు మాట్లాడి వెళ్ళిపోతుంటే ఆ రోజు నేను రాజశేఖర రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళా, ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ వరకే కాదు పరిగి వరకు పొడిగించాలి, పరిగి నియోజకవర్గం నుంచి కూడా చాలా మంది కార్యకర్తలు వచ్చిండ్రని కూడా నేను ఆ రోజు చాలా మంది ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా తెలుసు. నేను మాట్లాడిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు మైక్ తీసుకొని ప్రాణహిత బీఆర్ఎస్ పార్టీ వేయడం జరిగింది. మన దగ్గర మేము ప్రసాదాన్ని కలిసి అప్పుడు మన వికారాబాద్ బ్లాక్ గ్రౌండ్ లోపల ప్రాణహిత చేవెళ్ళ చేవెళ్ళ వరకే రాజశేఖర రెడ్డి గారు ఇస్తే బ్లాక్ గ్రౌండ్ లో మీటింగ్ లో రాజశేఖర రెడ్డి గారు మాట్లాడి వెళ్ళిపోతుంటే ఆ రోజు నేను రాజశేఖర రెడ్డి గారి దృష్టికి ఆ రోజు మైక్ తీసుకొని ప్రాణహిత చేవెళ్లను, అది చేవెళ్ళ వరకే కాదు వికారాబాద్ మన అనంతరెడ్డి గారు కూడా ఉండే బ్లాక్ అధ్యక్షుడు కనబడతలేడు. అయితే అందరం కలిసి ఇక్కడనే ఉన్నారు. అందరం కలిసి ఆ రోజు మనం పులి పులిమామిడి పులుసుమామిడికి పోయి ఆడ చాలా పని జరిగింది అక్కడ. కానీ జరిగిన పనిని బీఆర్ఎస్ ప్రభుత్వం రాగానే దాన్ని రద్దు చేసి పడేసింది. మన నోటి దగ్గరకు వచ్చినటువంటి అన్నాన్ని కొట్టి పడేసింది ఎవరంటే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్.